ఒకప్పుడు కవులండి యండమూరి వీరేంద్రనాథ్ ఏమన్నాడంటే, ఒక అమ్మాయి యొక్క, ఒక ఆడ మనిషి యొక్క మొహం ఎప్పుడు అందంగా కనిపిస్తుందంటే నిద్రలేయగానే కనిపిస్తుందండి. నిద్రలేయగానే ఏ ఆడ మనిషి అయినా చాలా అందంగా కనిపిస్తారు. ఎందుకనంటే అది తెల్లవారుజాము యొక్క గొప్పతనం అండి. అంటే రీఫ్రెష్ అన్నమాట. ఉదయాన్నే ప్రకృతి కూడా నిద్రలేగానే చాలా అందంగా ఉంటుందండి. అందుకనే ఒకప్పుడు కవులు ఏం చేసేవాళ్ళంటే ఉదయాన్ని సాయంకాలాన్ని వర్ణించేవాళ్ళండి. అంటే సంధ్యజామున ఉదయము ఎక్కువ అందంగా ఉంటుందండి ప్రకృతి. అందుకని కావాలంటే ఇప్పుడు మనకి ఎన్నో పనులు ఉంటాయి. పొద్దున్నే టెన్షన్గా ఇంట్లో పని చేసుకుంటూ అందరూ రెడీ అవ్వడము, లేటుగా నిద్ర లేయడం అనేది ఇప్పుడు ఎక్కువ ఫ్యాషన్ అయిపోయింది. అలా నిద్ర లేయకూడదండి. ఒకప్పుడు మేము 4 గంటలకంతా లేచేవాళ్ళం మా నాన్నతో పాటు. అప్పుడు లేచి ఏం చేస్తారు అంత తొందరగా లేచి అని అంటారు చాలామంది. పొద్దున్నే లేచి ఏం బీకాలి అని అంటారు. అది తప్పు డైలాగ్ అండి. ఎందుకంటే నిద్ర లేగానే మనము బ్రష్ చేసుకొని బయట కూర్చొని చెట్లు కనిపించేటట్టు, బయట వాతావరణం కనిపించేటట్టు టీ కాఫీ తాగుతారండి. చాలామందికి అది అలవాటు ఉంటుంది, నాకే కాదు. నేను అంతేనండి, అన్ని పనులు పక్కన పడేసేసి కావాలంటే ఒక గంట ముందు నిద్రలేస్తానండి. ఎందుకంటే టీ కాఫీ తాగుతూ రిలాక్స్డ్గా కూర్చొని మనము బాగా ఆలోచిస్తూ కూర్చోవాలండి. ఆ ప్రకృతిని చూస్తూ, ఆ బయట వాతావరణం చూస్తూ ఆలోచిస్తూ ఉండాలి. చల్లటి వాతావరణంలో బయట బాల్కనీ ఉంటే బాల్కనీలో, వాకిలు ఉంటే వాకిట్లో మెట్ల మీద కూర్చొని కాఫీ టీ తాగండి. తాగి లేదా తాగే అలవాటు లేని వాళ్ళు ఆలోచిస్తూ కూర్చోవాలన్నమాట. అన్ని విషయాలు ఆలోచించుకోవాలి. అప్పుడు మైండ్ రీఫ్రెష్ అవుతుందండి. మనము బ్రెయిన్ని వాష్ చేసుకున్న వాళ్ళం అవుతాం. ఆ వాష్ చేసుకోవడం వల్ల చాలా వరకు డిసీజెస్ తగ్గిపోతాయండి. ఒకవేళ ఉన్నా కానీ అవి కంట్రోల్లో ఉంటాయన్నమాట మన డిసీజెస్ అన్నీ. మెయిన్గా అండి మనకు ఉదయం పూట మనం ఉండే మనం ఆలోచనలు, ఉదయం పూట మనం తీసుకునే ఆహారమే మన ఆరోగ్యం అండి. ఉదయం 7 నుంచి 9 లోపల ఖచ్చితంగా టిఫిన్ తినాలి. అలా తిన్న వాళ్ళకు బీపీ, షుగరు మెయిన్గా నోట్ చేసుకోండి, బీపీ షుగరు కంట్రోల్లో ఉంటాయి. ఇంకా మందుల కంటే ఎక్కువ ప్రభావం చూపించేది ఇదేనండి. ఉదయం టిఫిన్ ఖచ్చితంగా తింటే బీపీ షుగరు ఖచ్చితంగా కంట్రోల్లో ఉంటాయి. అది మీరు ఏ డాక్టర్నన్నా అడగండి. ఉదయం పూట టిఫిన్ తినాలి ఖచ్చితంగా. ప్లస్ రెస్టెడ్గా ఉండాలి, మార్నింగ్ టెన్షన్తో ఉండకూడదు.
ఆలోచనలన్నీ రీకాల్ చేసుకోవాలి, కూర్చొని మైండ్ని రిలాక్స్ చేసుకోవాలండి. అదే పెద్ద ఆరోగ్యం. అది నేను సాధ్యమైనంత వరకు చేస్తానండి. కనీసం 10 మినిట్స్ అయినా నేను బాల్కనీలో కూర్చొని ఆలోచిస్తాను. అలా ఆలోచించడం వల్ల మనకు చాలా వరకు జబ్బులు కంట్రోల్లోకి వస్తాయండి. అసలు నాకున్న జబ్బులకు నేను ఉండే తీరుకు అసలు పొంతనే ఉండదండి.
మా ఇంటి దగ్గరండి back side just 1.5 kilometre అంతే పెన్నా రివర్ ఉంటుంది.
ఎందుకంటే ఇలాంటివన్నీ నాకు ఆటోమేటిక్గా బాడీలో అలవాటు. నిద్ర లేచి, అందుకనే అప్పటి కవులు ఎక్కువగా ఉదయం పూటను వర్ణించేవాళ్ళు, సంధ్య వేళను వర్ణించేవాళ్ళు. ఆ టైంలో మనం రిలాక్స్డ్గా ఉండాలి. కావాలంటే ఒక గంట ముందు లేయండి, నష్టం లేదు. ఇప్పుడు లేటుగా లేయడం అనేది ఫ్యాషన్ అయిపోయింది. అదొక గ్రేట్నెస్ లాగా ఫీల్ అవుతున్నారు, లేటుగా లేచానని చెప్పుకోవడం మళ్ళీ. అది ఎట్టి పరిస్థితిలో మంచిది కాదండి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా?